ఇంటి నుంచి వెళ్లిపోయి ప్రేమ పెళ్లి చేసుకున్న కూతురికి శ్రద్ధాంజలి ఘటించారు తండ్రి ఆమె చనిపోయిందంటూ ఇంటి ముందు పోస్టర్ వేశాడు ఈ ఘటన సిరిసిల్లలో జరిగింది అమ్మలారా అయ్యలారా నా బిడ్డ వెళ్లిపోయింది మంచి కాలేజీలో చదువుతున్న అమ్మాయిని కొందరు ట్రాప్ చేశారు ఇలా ఎవరూ బతకొద్దు మీ తల్లిదండ్రులకు అన్యాయం చేయొద్దు మీ కాళ్లు మొక్కుతా అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేసిన వీడియో కన్నీళ్లు పెట్టిస్తోంది ఓ దొంగలు మోసం చేసిరు ట్రాప్ చేసి మోసం చేసారు అమ్మనారా అక్కలారా నా ఏంది నా బిడ్డకు నా చూద్దాము నా కళ్ళా చేసిర్రు అమ్మలారా బిడ్డలారా నా బిడ్డను బిటెక్కోని మంచి కాలేజీలో చది అమ్మలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ బిల్లలకు అన్యాయం చేసుకోకూర్రి అయ్యలారా అమ్మలారా బిడ్డ